నా పేరు ముకుంద. నేను సిపిఎం పార్టీ నాయుడుపేట పెళ్లకూరు ఓజిలి బాధ్యుణ్ణి. ఈరోజు ఈరోజు పుచ్చలపల్లి సుందరయ్య నలభైవ వర్ధంతి సందర్భంగా ఓజిలి మండలం ఏనుగువాడ గ్రామంలో ఈరోజు ఘనంగా పుచ్చలపల్లి సుందరయ్య గారికి గిరిజనులు నివాళులు అర్పించడం జరిగింది అర్పించడం జరిగింది దా ఇందు సందర్భంగా మేము ఆయన త్యాగాల్ని స్మరించుకుంటూ, ఆయన చేసిన త్యాగాలు ఎన్నో ఉన్నాయి. అందులో భాగంగా ఆయన తెల వీర తెలంగాణ సాయుధ పోరాటంలో నిర్బంధం సమయంలో గృహల్లో నివాసం ఉండి గిరిజనులకు చదువు చెప్తూ వాళ్ళ ఇళ్లల్లో ఒక సభ్యుడిగా, ఒక కుటుంబ సభ్యుడిగా ఉండి నివాసం ఉండి వాళ్ళతో కలిసి భోజనాలు చేసిన పుచ్చలపల్లి సుందరయ్య, అదేవిధంగా ఆయన ఏకాక పంతొమ్మిది వందల అరవై నాలుగులో కమ్యూనిస్ట్ పార్టీ రెండుగా చీలిన రోజు రెండుగా చీలిన రోజు ఆ రోజు సిపిఎం పార్టీ మార్క్సిస్టు కార్యదర్శిగా మొదటి సభ్యత్వం తీసుకున్న ఏకైక వ్యక్తి పుచ్చలపల్లి సుందరయ్య. ఆ రోజు నుంచి పేద ప్రజలకు, బలహీన వర్గాలకు అండగా ఉంటూ వారి సమస్యలను సాగు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉన్న సి సుందరయ్య గారికి మధ్యలో అనారోగ్యం రావడం, అందువల్ల ఆ రోజు ముఖ్యమంత్రిగా నీలం సంజీవ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అటువంటి సమయంలో నీలం సంజీవ రెడ్డి గారు వచ్చి, సుందరయ్య గారు మీకు అనారోగ్యం బాగలేదు కాబట్టి మీకు ఏం కావాలో కోరుకోండి, నేను ఏర్పాటు చేస్తానని ఆ రోజు చెప్పిన సుందరయ్య కోరిన కోరిక వీర తెలంగాణ సాయుధ పోరాటంలో గిరిజనుల్ని జైల్లో కేసులు పెట్టి ఇప్పుడు జైలు శిక్ష అనుభవిస్తున్నారు, వారిని విడుదల చేయండి, నాకు అంతకంటే ఇంకేమీ అవసరం లేదని చెప్పి ఆ రోజు నీలం సంజీవ రెడ్డి గారి ముఖ్యమంత్రిని కోరడం జరిగింది. ఆ సందర్భంగా వారిని విడుదల చేశారు. ఆయన అనారోగ్యంతో ఉన్నా కూడా సరే పేద ప్రజలు జైల్లో ఉన్నారు, వాళ్ళని విడుదల చేయమని చెప్పి కోరడం ఎంతో చెప్పుకోదగ్గ విషయం. అట్టా అనేక పోరాటాలు, అనేక సమస్యల మీద పోరాడి గిరిజనులకి, దళితులకి అండగా ఉంటూ కుల మత తేడాలే ఉండకూడదని చెప్పి ఆ రోజు పుచ్చలపల్లి సుందరయ్య చెప్పారు. దాన్ని స్ఫూర్తిగా ఈరోజు గ్రామ గ్రామాన పుచ్చలపల్లి సుందరయ్య వర్ధంతిని నిర్వహించుకుంటున్నాం.